హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనకి బార్డర్ వచ్చిందండి ఒక సైడు, అది హ్యాండ్కి వేసాను. ఇంకో సైడ్ వచ్చిన బార్డర్ తోటి నెక్కి పైపింగ్ చేశాను. దీనివల్ల ఏంటంటే ఆ నెక్కి పైపింగ్ అనేది బాగా సెట్ అయిపోతుంది. ఈ షేడ్ ఉన్నది దొరకలేదు నాకు పైపింగ్ క్లాత్. ఫస్ట్ వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. భుజాలు జారకుండా మనకి నెక్ దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా ఏం చేయాలో ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఆ తర్వాత నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి, లైట్గా పాదమించు అంతే. ఇంక అంతకంటే ఎక్కువ ఇస్తే మళ్ళీ నెక్ అనేది సెట్ కాదు, ఫ్రంట్ నెక్. అప్పుడు నీట్గా కట్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఇలా పెట్టేసుకుని, ఇంకోండి ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇలాగా క్రాస్గా ఇంకో స్టిచ్ వేసేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు మనం బార్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఆ బార్డర్ని తీసుకుందాము. పొడుగ్గా సన్నగా ఉంది. నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తున్నానండి. ఇలా పక్కన పెట్టేసుకుని జాయింట్ వేసేస్తున్నాను, ప్లెయిన్ క్లాత్ కనిపించకుండా. ఇది వచ్చేసి బాగా లైట్ అంటే గోల్డ్ కలర్లో ఉందన్నమాట. ఈ షేడ్ మనకి బయట కూడా దొరకలేదు, ట్రై చేశాను. ఇంకా వన్ సైడ్ ఇలాగా మిగిలిపోయి వేస్ట్ అయిపోతుంది ఎందుకులే అని చెప్పేసి జాయిన్ చేసేసి మొత్తం కూడా క్రాస్గా కట్ చేశాను అనమాట. నార్మల్ పైపింగ్ వేశాను. కావాలంటే మీరు ఇన్విజిబుల్ పైపింగ్ హెమ్మింగ్ మెథడ్లో కూడా వేసుకోవచ్చు. అది ఎలా వేసుకోవాలని ఆల్రెడీ చెప్పాను, కానీ ఇలా సింపుల్గా చూపించమని కూడా అడిగారు, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత పొడుగు ఎక్కువైపోయింది, వెడల్పు తక్కువైంది కదా, మళ్ళీ సగాన్ని కట్ చేసుకుని మళ్ళీ ఇది జాయింట్ వేసేసరికి మనకి దగ్గర దగ్గర ఒక 6 ఇంచులు వెడల్పుతో అయితే వచ్చింది. ఇలా రావటం వల్ల మనకి ఏంటంటే కొంచెం పీసెస్ అనేవి జాయింట్లు ఎక్కువ పడవన్నమాట, విసుగు కూడా రాదు మనకి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకోండి, ఇలాగా కనిపించదు, బయటకి ఏం కనిపించదు. ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కొంచెం చూసుకోండి, నీట్గా ఉండేటట్టు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. క్రాస్ పీసులు మళ్ళీ క్రాస్ పీసులన్నీ జాయింట్ చేసుకోవాలి. మొత్తం ఇవన్నీ ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే. మరి చిన్న చిన్న పీసెస్ ఏం తీసుకోకండి, సరిపోతుంది ఇంత. నెక్ డీప్ వచ్చేసి 9.5 ఉంది ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు అన్నీ కూడా జాయిన్ చేసేయండి. అన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని ఇంకా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్, ఇటు సైడ్ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్, ఇక స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ అలాగా. ఇంకొక సైడ్ వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, మరింత లావు అవసరం లేదు. కార్నర్ దగ్గర కొంచెం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్కి కటింగ్ చేసేసుకోండి. అంటే కొంచెం ఎక్కువ తక్కువ అలా వస్తూ ఉంటాయి కదా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. ఇలా కొంచెం నీట్గా కట్ చేసుకోండి మీ చేతి వాళ్ళని బట్టి. ఇదిగోండి ఇక్కడ ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా. చాలామందికి డౌట్ రావచ్చు మనకి గుచ్చుకుంటుందా, కానీ ఇది మెత్తగానే ఉందండి, అందుకనే కుడుతున్నాను. కొన్ని గుచ్చుకునే ఉంటాయి కదా, అవి కుట్టకూడదు. అయినా అవి కూడా కుట్టొచ్చు, కానీ ఇన్విజిబుల్ మెథడ్ అనమాట. అంటే మనకి హెమ్మింగ్ మెథడ్లో కుడతాం కదా, అలా కుడితే మాత్రం గుచ్చుకోదండి. ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టండి ఫస్ట్ అయితే. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని రౌండ్ తిరిగే చోట 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని లోపల ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీరు కూడా ఇలాగే కుట్టారంటే మీకు చక్కగా మ్యాచ్ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రౌండ్ చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది.